Buggana గారు, డెవలప్మెంటు, కంపెనీస్ ఇవన్నీ మాట్లాడుకున్నాం, ఓకే సరే. బయట నుంచి ఎవడో రావడం, పెట్టుబడులు పెట్టడం, ఇక్కడ మనం బిల్డింగ్స్ కట్టడం పక్కన పెడదాం. అమరావతి, పోలవరం, ఆంధ్రప్రదేశ్ అంటే ఏపీ, ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం, ఈ రెండు పూర్తయితే పోలవరం ఒక జీవనాడి అని మాట్లాడుకున్నాం. పోలవరం పూర్తవుతుందా సార్? పోలవరం ఫ్రూట్స్, పోలవరం వాటరు మనం వచ్చే టెన్ ఇయర్స్లో చూడగలుగుతామా?
ఇదంతా అండి యాక్చువల్గా నేను అన్నట్లుగా ఇంతకుముందు అన్నట్లుగా ఫస్ట్ డికేడ్ అనేది very important. First five years, first రెండు వేల పద్నాలుగు నుంచి తీసుకోండి. పోలవరం జాతీయ ప్రాజెక్టుగా అంటే రెండు మనం కదా ఒక గుమాస్తానో మేనేజరో మన దగ్గర ఉన్న తర్వాత ఓ ముప్పై సంవత్సరాలు మనతో పాటు ఉండి అకారణంగా ఏ కారణం చెప్పకుండా నాయన ఈ రోజు నుంచి ఇంకా నీ ఇది చాలు నాకు, అయితే పోతూ పోతూ నిన్ను అకారణంగా పంపిస్తున్నా కాబట్టి నీకు ఒక అపార్ట్మెంట్ ఇచ్చి పంపిస్తున్నా అన్నట్లు ఆంధ్రప్రదేశ్కు పోలవరం ఇచ్చినారు. వాస్తవం కదా. ఇచ్చిన తర్వాత ఆ పోలవరాన్ని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి లెక్క ప్రకారం అంటే ఆ రోజు ప్రభుత్వం ఈరోజు ఎన్ని చెప్పినా ఎన్ని అవాస్తవాలు బయటకు వచ్చినా కూడా వాస్తవాలంతా రికార్డు మీద ఉన్నాయి కదా. రెండు వేల పద్నాలుగులో సంకీర్ణ అప్పుడు వీళ్ళు ఉమ్మడి ప్రభుత్వం ఉండంగా ఉండంగా ఏం ఒప్పుకున్నారండి?
ఎన్డీఏ ఉంది,
కేంద్ర ప్రభుత్వంతో చేసుకున్న ఒప్పందం ఏమా రోజు రెండు వేల పదమూడు పద్నాలుగు సంబంధించిన రేట్లకు రెండు వేల పదమూడు పద్నాలుగు సంబంధించిన రేట్లకు క్వాంటిటీస్ వచ్చేసి దాంట్లో ఎంత ఎంత క్వాంటిటీ అనేది రెండు వేల తొమ్మిది పది క్వాంటిటీస్కు
ఎస్కలేషన్ లేకుండా,
ఏమి ఎస్కలేషన్ లేకుండా రేటు పెంచకుండా క్వాంటిటీస్కు అందులో పవర్ వద్దన్నారు, ఎందుకంటే పవర్ ప్రాజెక్ట్ మనది కాబట్టి. వాటర్ కూడా వద్దన్నారు. క్లారిటీ లేకుండా ఏదైతే భూసేకరణ చట్టం వచ్చిందో భూసేకరణ చట్టం అనేది ఫ్యాక్టర్ చేసుకోకుండా చేసుకోకుండా ఒప్పందం చేసుకొని పద్దెనిమిది వేల కోట్లకు ఒప్పందం చేసుకొని వచ్చినారు.
are and are
పూర్తవుతుందండి పద్దెనిమిది వేల కోట్లకు? అది అది యాక్చువల్గా రెండు వేల పంతొమ్మిది సమయానికి వచ్చేటప్పటికే యాభై ఎనిమిది వేల కోట్లకు పోయింది.
పెరుగుతూ ఉంటుంది కదా.
యాభై ఎనిమిది వేల కోట్లు, వీళ్ళు ఒప్పుకునేది పద్దెనిమిది వేల కోట్లు. దాంట్లో ఇంచుమించు ఇరవై ఐదు వేల కోట్లు వచ్చేసి భూసేకరణ చట్టానికి సంబంధించిన కొత్త రేట్లు, ట్రైబల్ ఏరియాస్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ కాంపెన్సేషన్ కలిస్తే ఇరవై ఐదు వేల కోట్లు ఇంచుమించు ఉంది. ఇది ఏం ఫ్యాక్టర్ చేయలేదు. అంటే మనం ఇంత అనుభవం ఉండేటోళ్లకు మనకు తెలీదా? ఒక డ్యామ్ కట్టాలంటే ఓ సంవత్సరం రెండేళ్ళు అవుతుందా? ఐదు నుంచి పదేళ్ళు కాదా డ్యామ్ కట్టాలంటే? ఎట్లా ఒప్పుకుంటాము? ఎట్లా ఫ్రీజ్ చేస్తాం? రెండు వేల పద్నాలుగు పదమూడు పద్నాలుగు రేట్లు ఎట్లా ఒప్పుకుంటాము? రెండు వేల తొమ్మిది పది క్వాంటిటీస్కి ఎట్లా ఒప్పుకుంటాం? డ్యామ్ కట్టే కొద్దీ క్వాంటిటీస్ వస్తుంటాయి కొత్తగా. అసలు ఒప్పుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది అంత హడావిడిగాని చేసి అది ఎప్పుడు మళ్ళా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఇది ఏది మొత్తం ఈ డిఫెక్ట్స్ అంతా కూడా టెక్నికల్ డిఫెక్ట్స్ గవర్నమెంట్తో సెంట్రల్ గవర్నమెంట్, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్కు సంపూర్ణ బాధ్యత ఉంది. యాక్ట్ ఎట్లుంది, చట్టం ఎట్లుంది, ఫారెస్ట్ క్లియరెన్స్తో పాటు ఇతర రాష్ట్రాలకు సంబంధించిన క్లియరెన్స్లతో పాటు అన్నీ కూడా కేంద్రం చేయాలి. లేదు నేను
కేంద్ర ప్రాజెక్ట్ కదా, జాతీయ ప్రాజెక్ట్ కాబట్టి ఆబ్వియస్లీ they have.
లేదు నేను చేస్తా అని చెప్పి తీసుకున్నారు. తీసుకున్నప్పుడు ఇదే ఒప్పందం చేసుకుండేది ఏది మళ్ళా కలిసి ఉండి ఉమ్మడి సర్కారు ఉండి వాళ్ళది కలిసి ఉండి. ఇది కాక ఇది కాక ఎగ్జిక్యూషన్ సైడ్ ఒకటంటే నాకు తెలియక అడుగుతా, ఎవరైనా కానీ పాలకుడు ఒక పై స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఏం చేయాలి?
ఎన్డీఏ
సరైన వ్యక్తులను, సరైన ఆఫీసర్లను, సరైన ఎగ్జిక్యూటర్ను సరైన ఎగ్జిక్యూషన్కు పెట్టాలి. దాని తర్వాత పీరియాడికల్గా ఎప్పుడోసారి ఏం జరుగుతుందని అనేది మనము దాన్ని మానిటర్ చేసుకుంటూ ఉండాలి. ప్రతి వారం మేము పోతాము అని, ప్రతి వారం పోతాం, ప్రతి సోమవారం పోలవరం. దానివల్ల ఏం జరిగింది? పోయినందువలన ఏమైందంటే అక్కడ ఎప్పుడైనా కానీ అంత పెద్ద నది ప్రవాహం ఎట్లా దాదాపు హైయెస్ట్ పీక్లో ముప్పై ఆరు లక్షల క్యూసెక్లు ఒక్కరోజు ఉంటుంది గోదావరి మీద. అటువంటి చోట మనం ఏదైనా కానీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్ నీటిని నీటిని డైవర్ట్ చేయాలి.
కాపర్ డైవర్ట్
నీటిని డైవర్ట్ చేయాలంటే ఏం చేయాలా? మనకి ఏదైతే ఇన్లెట్ ఛానల్ ఉందో అది తయారు చేసుకోవాలా. ఆ తర్వాత స్పిల్వే డ్యామ్ కంప్లీట్ చేసుకోవాలా. ఆ తర్వాత అవుట్లెట్ మళ్ళా ఆ నీళ్ళు మళ్ళా నదిలోకి ఎంటర్ కావాలా. అప్పుడు మనము ఏం టేకప్ చేయాలా? కాఫర్ డ్యాము, డయాఫ్రమ్ వాల్, ఇవన్నీ వీళ్ళు ఏం చేసినారు?
డయాఫ్రమ్
అసంపూర్తిగా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ లోపల హడావిడిగా ఏదో చేయాలనే ఉద్దేశంతో ఇన్లెట్ ఛానల్ కంప్లీట్ కాకుండా, స్పిల్వే కంప్లీట్ కాకుండా, అవుట్లెట్ ఛానల్ కంప్లీట్ కాకుండా, కాఫర్ డ్యామ్ అనేది కంప్లీట్ కాకుండా డయాఫ్రమ్ వాల్ స్టార్ట్ చేసినారు. డయాఫ్రమ్ వాల్ అంటే అర్థమేమి? డయాఫ్రమ్ వాల్ ఎప్పుడు కూడా ఆపదు, అది ఓన్లీ నీళ్లు ఇటుపక్క నుంచి అటుపక్కకు, అటుపక్క నుంచి ఇటుపక్కకు రానికుండా చూస్తారు. ఎక్కడి నుంచి వస్తుంది డయాఫ్రమ్ వాల్? గోదావరి రివర్ బెడ్ ఏదైతే ఉందో బెడ్ లోపలికి పోయి అక్కడి నుంచి ఇసుకంతా దాటి, ఇసుక దాటినాక నీళ్ళ వరకు వస్తుంది.
నాకు అంత టెక్నికల్ సబ్జెక్ట్ చాలాసార్లు మాట్లాడుకున్నాం. సరే, వాళ్ళు తప్పు చేశారు, తర్వాత మీకు ఐదేళ్ళ అవకాశం వచ్చింది.
సో ఈ ఈ చేసి నేను ఎందుకంటే మీరు అడిగిన
నా పాయింట్, కమింగ్ టెన్ ఇయర్స్ మనం గోదావరి ఫ్రూట్స్ తీసుకోగలమా?
దానికి మీరు అడిగిన క్వశ్చన్కు ఇది చెప్తే తప్ప సమాధానం రాదు. అయితే వీళ్ళు ఏం చేసినారు? కాఫర్ డ్యామ్ కంప్లీట్ చేసుకోకుండా డయాఫ్రమ్ వాళ్ళు కట్టినారు. కట్టిన తర్వాత ఏమైంది? రెండు వేల పంతొమ్మిది ఇరవై ఫస్ట్ ఇయర్ మేము వచ్చిన తర్వాత ఫ్లడ్ వచ్చింది. సెకండ్ ఇయర్ కూడా ఫ్లడ్ వచ్చింది. కంప్లీట్ కానందువల్ల ఏమైందంటే ఫ్లడ్ వచ్చి డయాఫ్రమ్ వాల్ను డ్యామేజ్ చేసింది. ఎందుకు డ్యామేజ్ చేసింది? కాఫర్ డ్యామ్లో రెండు గ్యాప్స్ ఉన్నాయి కాబట్టి. గ్యాప్స్ ఎందుకు ఉన్నాయి? గ్యాప్ పెట్టకుంటే వెనకాల గ్రామాలు మునిగిపోతాయి కాబట్టి.
మునిగిపోతాయి కాబట్టి.
సో ఇదంతా చేసి డ్యామేజ్ అయితే మేము రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కంప్లీట్ ఏమేమి మేము సాధించినది, స్పిల్వే కంప్లీట్ చేసినాం, ఇన్లెట్ ఛానల్ కంప్లీట్ చేసినాం, అవుట్లెట్ ఛానల్ కంప్లీట్ చేసినాం. చేసిన తర్వాత అన్నిటికంటే ముఖ్యం కేంద్ర ప్రభుత్వం దగ్గరికి పోయి మళ్ళీ మూసేసిన ఫైలు మళ్ళీ ఓపెన్ చేపించి మేము సాధించినది ఏమంటే మరీ నలభై ఏడు వేల కోట్ల అప్రూవల్ వచ్చేదానికి ఆర్సీఈ ఫైనల్గా రివైజ్డ్ కాస్ట్ ఎస్టిమేట్స్కి అప్రూవల్ వచ్చేదానికి మేము సాధించుకొని వచ్చి రెండు వేల పద్నాలుగు పదమూడు పద్నాలుగు కాదు, ఎల్లప్పటికి కూడా ఏ రేట్ అయితే ఉంటుందో ఆ రేట్ అప్లికబుల్ చేసి వాటర్ కాంపనెంట్ ఏదైతే ఏదైతే వైజాగ్కు నీళ్లు పోవాల్సి ఉందో నాలుగు వేల కోట్లు ఉంటే నాలుగు వేల కోట్లు తీసేసిన దాన్ని మళ్ళీ ఇంక్లూడ్ చేయించుకొని ఇంతకు ముందు ఏదైతే వాళ్ళకు బ్యాంకు ద్వారా అప్పు ద్వారా ఫైనాన్స్ వస్తుందో అట్లా కాకుండా బడ్జెట్లో నుంచి వచ్చేటట్లు మేము సాధించినాం.
సరే సరే, మీరేం చేశారు వాళ్ళు ఏం చేశారు పక్కన పెడదాం. మీకేమనిపిస్తుంది ఇప్పుడు వెళ్తున్న రూట్ చూస్తే మనకు పోలవరం పూర్తవుతుంది అనిపిస్తుందా?
ఈ ఈ ప్రకారం చూస్తుంటే మనకి ఎక్కడ అసలు శబ్దమే లేదు. ఎందుకంటే అన్ని సాధించి రెడీగా పెట్టినాం. ఈరోజు వాళ్ళు గొప్పగా చెప్తున్నారు పన్నెండు వేల ఐదు వందల కోట్లు వచ్చిందని. ప్యూర్లీ నూటికి నూరు పర్సెంట్ మేము చేసిన కృషి మార్చిలో పోయి మార్చిలో అప్రూవల్కి పోయింది. ఇంకా మార్చి రెండు వేల ఇరవై నాలుగులో అప్రూవల్ అయిందంటే
మీరు మాట్లాడేది వాళ్ళు మాట్లాడేది చూసిన తర్వాత జనాల కన్ఫ్యూజన్ ఉండదు కదా, జనాలకి ఒక అష్యూరెన్స్ ఇవ్వగలరా? మీకేమనిపిస్తుంది? మీరు సుదీర్ఘ మంత్రిగా పనిచేశారు, జరుగుతున్న వెళ్తున్న రూట్ పాత్,
మేమంటూ ఉన్నింటే ఈరోజు ఖచ్చితంగా మేమంటూ మేమంటూ ఉన్నింటే రెండు వేల ఇరవై తొమ్మిది లోపల హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసేవాళ్ళం. ఎందుకంటే మాకు అండర్స్టాండింగ్ ఉంది, చిత్తశుద్ధి ఉంది.
అటువంటి డెడ్ లైన్స్ మీరు పెట్టారు చాలా, వాళ్ళు పెట్టారు చాలా, కాలే. ఇప్పుడు అవుతుందా? టెన్ ఇయర్స్ మనం పూర్తి చేయగలమా?
ఇప్పుడు పరిస్థితి చూస్తూ ఉంటే మనం ఎక్కడ దానికి ఏం డైరెక్షన్ కనపడడం లేదు మళ్ళీ మాకు. ఎందుకంటే మనకి ఎక్కడ చూస్తున్నాం అసలు? ఇంతకుముందు ఏదో ప్రతి సోమవారం పోలవరం అన్నారు, ఇప్పుడు ఎక్కడుంది? వారం లేదు.
రెండు ఇష్యూస్, అమరావతి మీరు ఆపేశారు లాంటి ప్రచారం ఉంది, పోలవరం మీరు వాళ్ళు వాళ్ళు బ్లేమ్ గేమ్ నడుస్తుంది. సో ఈ రెండు పూర్తయ్యే పరిస్థితి, కంప్లీట్ అయ్యే పరిస్థితి మీకు కనిపించట్లేదు as a politician, as a respected political పార్టీకి సంబంధించిన రిప్రజెంటేటివ్.
ఇప్పటికి కూడా మేము కంప్లీట్గా అన్ని పూర్తి చేసి వాళ్ళ చేతులకి పళ్ళెంలో పెట్టినాం కాబట్టి వాళ్ళంటూ చిత్తశుద్ధితో పరిపాలన చేస్తే, వాళ్ళు ఎగ్జిక్యూషన్ చేస్తే కంప్లీట్ చేసేదానికి అవకాశం ఉంది.
మీరు ఎక్కడికైనా పొలిటికల్ పార్టీగా మీరు, సరే నేను అవుట్ ఆఫ్ the box పోయి అడుగుతున్నా, బయటకు వెళ్ళినప్పుడు రెండు రాష్ట్రాలు విడిపోయాయి, తెలంగాణ డెవలప్మెంట్కి సంబంధించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన పొలిటికల్ లీడర్స్ అంతా తెలంగాణ బాగా గ్రో అవుతుంది అని చెప్తారు, రైట్? తెలంగాణ బాగా ఫస్ట్ డెకేడ్లో బాగా డెవలప్ అయింది అని చెప్తున్నారు. అదే మాట ఆంధ్రప్రదేశ్ సంబంధించిన పొలిటీషియన్స్ కూడా ఆంధ్రప్రదేశ్ ఆ స్థాయిలో డెవలప్ అయిందంటే ఒప్పుకునే పరిస్థితులు లేరు. కారణం ఏంటంటే ఐదేళ్ళు మీరు, ఐదేళ్ళు వారు వాళ్ళు
అంటే ఇందులో కూడా ఒకటి ఉందండి, ఐదేండ్లు ఏదైతే ఉందో మొన్న ఇవి అన్నీ అవాస్తవాలు. అప్పు అంత లేదు. ఈరోజు కూడా పద్నాలుగు లక్షల కోట్లు, పన్నెండు లక్షల కోట్లు, పది లక్షల కోట్లు లేదే, ఏడు లక్షల కోట్లు అప్పు ఉండే.
అని ప్రభుత్వమే చెప్తుందిగా ఏడు లక్షల కోట్లు.
సో ఆ ఏడు లక్షల కోట్లు అప్పు ఉంది కాబట్టి ఆటోమేటిక్గా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందడం లేదు, శ్రీలంక అవుతుంది అనేది ఎందువలన వచ్చింది? ఈ ఫాల్స్ ప్రాపగాండా వలన వచ్చింది. ఎక్కడైతే వ్యాపారం రాలేదని ఎందుకు వచ్చింది? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో వ్యవ మన సర్వీస్ సేవా రంగము అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ ఏదైతే పరిశ్రమ ఐదు శాతం తగ్గిందో మా దగ్గర ఒక్క శాతం కూడా తగ్గలేదు. తగ్గకపోగా కోవిడ్ పెట్టుకొని కూడా కేంద్ర ప్రభుత్వం కంటే కూడా టూ పర్సెంట్ ఎక్కువ సాధించాం.
సో మొత్తం ప్రభుత్వం, ప్రభుత్వ యంత్రాంగం చేసిన పని కంటే కూడా మీకు వ్యతిరేకంగా ఉండే ఒక సెక్షన్ ఆఫ్ మీడియా చేసిన క్యాంపెయిన్ డామినేట్ చేసిందా?
దీన్ని కరెక్ట్గా మీకు చెప్పాలంటే వైఎన్ఆర్ గారు, ఒకసారి ఒక క్రికెట్ మ్యాచ్ జరుగుతుందంట ఇండియాకు పాకిస్తాన్కు, ప్రత్యర్థులు కదా. క్రికెట్ మ్యాచ్ జరుగుతుంటే అప్పట్లో ఇమ్రాన్ ఖాన్ కెప్టెన్గా ఉన్నాయంట. సో ఒక విలేకరి పోయి, సార్ మీరు ప్రపంచంలో అన్ని టీంలు కొట్టాలంటే మీకు ఏం కావాలి అంటే, నాకు ఒక్క కపిల్ దేవ్ ఒక గవాస్కర్ ఉంటే నేను అన్ని టీంలు కొట్టగలుగుతా అంటే అంట. తిరిగి గవాస్కర్ ఇక్కడ కెప్టెన్ అయితే అదే విలేకరు వచ్చి, మీరు ప్రపంచంలో అన్ని టీంలు కట్టాలంటే ఏం చేయాలంటే ఇద్దరు పాకిస్తాన్ అంపైర్లు ఉంటే చాలు మొత్తం ఏ టీంలన్నా కొడతా అంట.
ఆ.
ఇద్దరు గొప్ప సంస్థలు ఉంటే చాలు.
ఆ.
ఎక్కడండి అప్పు ఎక్కడుంది? అందరు అప్పు ఉందని అనుకున్నారు కదా. ఈరోజు అప్పు లేకపోగా మేము ఐదు సంవత్సరాలు చేసిన అప్పు ఒక సంవత్సరంలో అర్థం చేసినారు.
గ్రోత్ రేట్ పెరిగింది, అప్పుల గ్రోత్ రేటు
దాన్ని ఏమంటారు? ఆ తర్వాత పరిశ్రమ రాలేదు రాలేదు రాలేదు. ఎందుకు? ఒక్క ఒక్క ఏది Lulu, Lulu is a mall. Lulu అనే మాలు ఎందుకు? బ్రహ్మాండమైన ప్రైమ్ ప్రాపర్టీ ఇస్తే నువ్వు ఏం చేస్తుండవయ్యా దాంతో? దానికంటే ఏదైనా ఒక IT సంస్థ కన్నా ఇస్తే ఒక ఉపయోగపడుతుంది కదా అని రీనెగోషియేషన్ రమ్మంటే వాళ్ళు రీనెగోషియేషన్కు రాలేదు. సో అది వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది వెళ్ళిపోయిందని. ఎక్కడ వెళ్ళిపోయిందని నిజం చెప్పాలంటే ఈరోజు గొప్పగా పరిశ్రమ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడుంది? Is it not Sri City? ఎవరండి స్థాపించిండేది Sri city?
డెఫినెట్గా Sri City successful size
Sri city ఎవరు స్థాపించినది? ఇంతకుముందు రామకృష్ణ రెడ్డి అని చెప్పినట్లుగా పోర్ట్స్ అన్నీ వచ్చినది. పోర్ట్స్ వచ్చిన తర్వాత ఇంటర్లాండ్ నుంచి బిజినెస్ ఎవరికి పెరిగేది? ఈరోజు మనము వైజాగ్ను ఎందుకు దాన్ని ఒక బిజినెస్ హబ్గా మార్చాలనుకుంటే దాంట్లో ఇన్హెరెంట్ స్ట్రెంగ్త్ ఉంది. ఇప్పుడు ప్రతి చోట ఒక బలం ఉంటుంది. ఇప్పుడు రైస్ మిల్లర్స్ పోయి వైజాగ్ పోయి రైస్ మిల్ పెట్టమంటే ఎందుకు పెడతారు? గుంటూరులోనే పెడతారు వాళ్ళు రైస్ మిల్స్. కాటన్ మిల్లర్ పోతే ఇక్కడే పెడతారు.
production ఇక్కడ.
సో ఏ వ్యాపారం కూడా మనం పిలిస్తే రారు.
రైట్, సంక్షేమ క్లోజ్ చేద్దాం.
వ్యాపారం ఎప్పుడు వస్తుంది? వాళ్ళకు అవకాశం ఉంటే వాళ్ళు వస్తారు తప్ప మనం ఏదో పిలిచినంత మాత్రం రా.
అవకాశాలని ఆ అవకాశాలని అట్మాస్ఫియర్ని మనం క్రియేట్ చేయడంలో ఫెయిల్ అవుతున్నామా అనేది పాయింట్.
అట్మాస్ఫియర్ ఖచ్చితంగా క్రియేట్ చేయాలి. ఇప్పుడు వైజాగ్లో సోషల్ లైఫ్ ఉంది కాబట్టి IT sector పోయి మీరు హైదరాబాద్కు బెంగళూరుకు ఒక ధీటైన సమాధానం చెప్పండి అంటే వైజాగ్లో పోయి పెడతారు. ఎక్కడంటే అక్కడ పెట్టమంటే ఎందుకు వస్తారు ఇక్కడ?
సంక్షేమ సంక్షేమ కార్యక్రమాలు అనేది గుదిబండలా మారిపోతున్నాయి ఆ ప్రభుత్వాలకు, ఇలాంటి చర్చ ఉంది. మీరు ఫినాన్స్ మినిస్టర్గా కూడా ఉన్నారు. సంక్షేమ కార్యక్రమాలు మీరు తెచ్చారు, సక్సెస్ఫుల్గా అమలు చేసామని చెప్తున్నారు. వాటిని ఇప్పుడు అమలు చేయక తప్పని పరిస్థితిలో కూటమి సర్కారు వచ్చింది, వాళ్ళు అమలు చేస్తున్నారు. ఇవి రాబోయే రోజుల్లో ప్రభుత్వాలకు గుదిబండగా మారిపోయి ప్రమాదం ఉందా?
ఒక ఆశ్చర్యం అండి. మేము నిజం చెప్పాలంటే మేము సంక్షేమం చేస్తే అయిపోయింది అయిపోయింది అప్పులు సంక్షేమం అని చెప్పి మేము చేసిండేది ఏందండి? ఒకటి రైతు భరోసా. రైతు భరోసా కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం చేసిన దానికి ఆరు వేల రూపాయలు వాళ్ళు ఇస్తే ఆరు వేల ఐదు వందలు మేము అదనంగా ఇచ్చినాం. నంబర్ టూ, రెండు వేల పద్నాలుగు ముందర టీడీపీ వాళ్ళు ఏమని మొత్తం పొదుపు అక్క చెల్లెమ్మలందరిది మాఫీ చేస్తానన్నారు. ఒక్క రూపాయి కూడా చేయలేదు. పైగా వడ్డీలు కూడా చేయలేదు. మేమేం చేసినాము, చెప్పిన ప్రకారంగా మహిళలకు ఏం చేసినారంటే వాళ్ళ ఎంపవర్మెంట్ కోసము డబ్బులు చేతికి లేదే, వాళ్ళ బ్యాంకుల్లోకి జమ చేసి వాళ్ళ సేవింగ్స్ ఖాతాలు ఉండేటట్లు చేసినాం. మూడోది ఏది, పిల్లలకు చదువుకునే దానికోసం మనము ఒక బెనిఫిట్ అందించినాం. ఇది నాలుగోది, లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లైవ్లీహుడ్, వాళ్ళకు ఆదాయ మార్గాలు పెరగాలని చెప్పి చేసినాం. సేమ్ థింగ్ తప్పు తప్పు తప్పని మేము చెప్పినంత మూడంతలు చేసినారు.
మీరు ప్రతిదీ మీ పార్టీకి తీసుకున్నారు, నేను పార్టీ తీసుకోవట్లా.
మూడంతలు. ఆహా,
సంక్షేమ కార్యక్రమాలు యాజ్ ఎ ఫినాన్స్ మినిస్టర్ సుదీర్ఘకాలం పనిచేశారు, ఫైవ్ ఇయర్స్ మీరు. సంక్షేమ కార్యక్రమాలు బర్డెన్గా మారిపోతున్నాయి Andhra Pradesh ప్రభుత్వానికి, బర్డెన్గా మారుతాయా?
no I'm coming to that. నేను అదే పార్ట్ నేను అదే పాయింట్కే నేను వస్తున్నాను. మేము ఏదైతే సంక్షేమం చెప్పినామో చేసినామో చాలా లిమిటెడ్గా ఇమ్మీడియట్గా అది మీకు ఎఫెక్ట్ కనపడేటట్లు చేసినాం. మేము ఏదైతే ఎడ్యుకేషన్ మీద ఖర్చు పెట్టినామో, ఎడ్యుకేషన్ మీద it is showing result. G R పెరిగింది
సో మీరు పెట్టిన సంక్షేమానికి ఖర్చు ప్రొడక్టివ్గా, ఇప్పుడు ఇప్పుడు పెడుతున్న సర్కారు పెడుతున్న ప్రొడక్టివ్గా లేదు.
హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు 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 ఏదైతే సంక్షేమానికి వాళ్ళు ప్రామిస్ చేసి చేయడం లేదో, వాళ్ళు బియాండ్ their capacity promise చేసినారు. బియాండ్. మేము ఆచిచూచి ఎంత మటుకు మనకు ప్రతి ఒక్కటి వే చేసినాం అనమాట. ఈ డబ్బులు మేము పెడుతున్నాం. అందుకని మీరు గమనియండి, మా టైంలో యావరేజ్గా టెన్ పర్సెంట్ రెవెన్యూస్ పెరిగినాయి. ఇప్పుడు పెరిగింది.
జిఎస్టీ పెరిగింది.
ఇప్పుడు ఎందుకు పెరగడం లేదు? ఇప్పుడు ఎందుకు పెరగడం లేదంటే మేము తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో, ఒకటి మనకు శక్తి ఎంత ఉందో చూసి తీసుకున్నాము. అక్కడ
సో శక్తి లే శక్తి లేని హామీలు కూటమి సర్కారు ఇస్తే మీరు రాష్ట్రం పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించి అది శక్తి లేదు అమలు చేయడంలో ఆపేస్తే వదిలేయాలి కదా. అమలు చేయండి అమలు చేయండి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోజు ఎందుకు ప్రెజర్ చేస్తున్నారు?
ఒకటి ఒకటి ఒకటండి. ఇప్పుడు మనము అంత సులభంగా రాజకీయాల్లో మనం పోయి అమాయక ప్రజలను, ఇప్పుడు ప్రజలు అమాయకులు, అమాయక ప్రజలను మనము ఏదో ఒక రూపంలో వాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేయొచ్చు అని పోయినప్పుడు అపోజిషన్ పార్టీగా మా ధర్మం కదా అమాయక ప్రజలకు కూడా తెలియజేసేది.
అమలు చేస్తే అవి ఖర్చు పెడితే రాష్ట్రానికి నష్టం, ఫినాన్షియల్ బర్డెన్ మీరు చెప్తున్నప్పుడు మీరు చెప్తున్నారు కదా.
ఎవరంటారు? బట్ వాళ్ళు అంటే ఎప్పుడైతే మీరు వాగ్దానం చేసినారో, వాగ్దానం చేసిన దాన్ని మీరు కంప్లీట్ అన్నా చేయండి, లేదా తప్పనన్నా ఒప్పుకోండి, తప్పనన్నా ఒప్పుకోండి, లేదా వాగ్దానం కంప్లీట్ చేయండి.
ఓకే ఓకే ఓకే
మీరు రెండు లేకుండా నేను ఊరికే చెప్పేసి నా పని నేను జరుపుకొని వెళ్ళిపోతా అంటే ప్రతిపక్ష పార్టీ మనం చూసుకుంటూ కూర్చుంటే అది ఎట్లా కరెక్ట్ అవుతుందండి?
రైట్. రాష్ట్రం ఇంట్రెస్ట్ గురించి
మీరు లేదా ఒప్పుకోండి తప్పు నేను చేసినది. ఇప్పుడు మేము ఇరవై ఐదు వేల కోట్లు చేసినామండి. ఇరవై ఐదు వేల కోట్లే చాలా అతి కష్టంతో చేసినాము. వాళ్ళు ఒక లక్ష ఇరవై వేల కోట్లు కావాలి వాళ్ళకి, ఇప్పుడు నాలుగంతలు కావాలా. సో ఒక లక్ష ఇరవై వేల కోట్లు మీరు చేయనన్నా చేయండి, చేయలేని పక్షాన నేను తప్పు, నేను చేసిన తప్పు, ఇది యాక్చువల్ చేయనీకి వీలు పడదు చెప్పినారు. అక్కడక్కడ చెప్తున్నారు. ఒక ఆయన మళ్ళీ వాళ్ళ అగ్రికల్చర్ మినిస్టర్ అన్నారు కదా, ఇట్లాగిన ఆ మహిళలకు ఇట్లాగిన డబ్బులు ఇస్తే కానీ రాష్ట్రం అమ్మాల్సి వస్తుంది.
పదిహేను వందలు ఇస్తుంది.
మళ్ళీ ఆ రోజు తెలీదా? అంటే మీరు అనుభవజ్ఞులు కదా, మీరు అనుభవజ్ఞులు, మేధావులు, మాకంటే పరిపాలన రాదులే మీకు.